ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. నిత్య సౌభాగ్య సౌశీల్యం వరలక్ష్మీం దదాతి యా ప్రసన్నాం స్త్రైన సులభాం ఆదిలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ ఆదిలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ఆదిలక్ష్మి ప్రసన్నంగా ఉండుట అంటే చాలా ప్లెజెంట్గా అంటారు. చూడండి, కొంతమందిని చూస్తే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. వారికి ఆ అమ్మ అనుగ్రహము సంపూర్ణంగా ఉన్నట్టు. అలాగే ప్రసన్నంగా ఉండటము అంటే సౌభాగ్యాన్ని, మరి సౌశీల్యాన్ని సులభంగా ప్రసాదించేదే అమ్మ ఆదిలక్ష్మి. అలా ఆంటీ లేక అట్టి ఆదిలక్ష్మి అమ్మని మనస్ఫూర్తిగా మనము ప్రణామాలు అర్పిస్తూ నమస్కారములు తెలియజేసుకుంటున్నాము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. సర్వశక్తి స్వరూపాంచ సర్వసిద్ధిప్రదాయినీం సర్వేశ్వరీం శ్రీ విజయలక్ష్మీం దేవీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ విజయలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. విజయలక్ష్మి సర్వశక్తి రూపాలలో సర్వసిద్ధులను ప్రసాదించి విజయాన్ని ప్రసాదించే విజయలక్ష్మికి నమస్కారములు. ఎందుకంటే జయము విజయము, మరి అందుకే కదా అప్పాజీ వారు జయ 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 అని చెప్తారు. విజయాలు కావాలి అని అంటే వినయం ఉండాలి అంటారు అప్ప. అష్టలక్ష్మీ సమాహార స్వరూపాం తాం హరిప్రియాం మోక్షలక్ష్మీ మహాలక్ష్మీం సర్వలక్ష్మీం నమామ్యహం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ అష్టలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి.
అలాగే అనేక రూపాలు, అష్టరూపాలు ధరించిన ఆ మోక్షలక్ష్మికి, సర్వలక్ష్మికి, మహావిష్ణువుకు ప్రియమైన మహాలక్ష్మికి నమస్కారములు, ప్రణామాలు అర్పిస్తున్నాము అమ్మా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ మోక్షలక్ష్మీ మహాలక్ష్మీ సర్వలక్ష్మీం పాదుకాం పూజయామి. దారిద్ర్య దుఃఖహరణం సమృద్ధిరపి సంపదాం సచ్చిదానంద పూర్ణత్వం అష్టలక్ష్మీ స్తుతేర్భవేత్. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ అష్టలక్ష్మీ లక్ష్మీ అంబ శ్రీపాదుకాం పూజయామి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యై నమః.